ఈ ఐదు కలలు వచ్చాయంటే మీ అదృష్టం ఇక మారినట్లే. మీకు ఆంజనేయ స్వామి ఇష్టమైతే ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలలు రాబోయే సమయాన్ని సూచిస్తాయని నమ్ముతారు. స్వప్న గ్రంథాలలో కూడా దీని గురించి ప్రస్తావించబడింది. కలల శాస్త్రం ప్రకారం కలలు భవిష్యత్ సంఘటనల గురించి సూచనలను ఇస్తాయి. ఈ కలలు శుభం, అశుభం రెండూ కావచ్చు. ఈరోజు మనం ఐదు అదృష్ట కలల గురించి తెలుసుకుందాం. కలల శాస్త్రంలో కలలు రాబోయే సంఘటనకు సంకేతంగా పరిగణించబడతాయి. అంటే కలలకు ఖచ్చితంగా కొంత అర్థం ఉంటుంది. ఇది అశుభంతో పాటు అశుభం కూడా కావచ్చు. అటువంటి పరిస్థితిలో ఒక వ్యక్తి ఈ కలల సంకేతాలను తెలుసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఏమి జరగబోతుందో ఊహించవచ్చు. అదే సమయంలో మనకు చాలాసార్లు అలాంటి కలలు వస్తాయి. అవి మన విధి గురించి చెబుతాయి. అంటే భవిష్యత్తులో జరిగే అలాంటి సంఘటనల గురించి అవి మనకు చెబుతాయి. అవి మనకు చాలా శుభప్రదమైనవి. ఒక అద్భుతం జరగబోతుంది. ఢిల్లీ నివాసి జ్యోతిష్కుడు పండిట్ అలోక్ పాండ్యా నుండి అలాంటి ఐదు కలల గురించి తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారం డబ్బు దొంగిలించబడినట్లు మీకు కలలుస్తున్నాయా? లేదా మీరే ఏదైనా డబ్బును దొంగిలించినట్లు కనిపిస్తోందా? దీనికి గల సంకేతాలంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో నిద్రపోయే వారందరికీ కలలు రావడం అనేది అత్యంత సాధారణం. కొన్నిసార్లు మనకు అద్భుతమైన కలలుస్తుంటాయి. అవి రోజంతా మన కళ్ల ముందు కనిపిస్తూనే ఉంటాయి. అయితే కొన్నిసార్లు చెడు కలలు కూడా వస్తుంటాయి. దీంతో ఏం జరుగుతుందో అని మనం భయపడిపోతూ ఉంటాం. అయితే స్వప్నశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క కలకు ఏదో అర్థం ఉంటుంది. మనకొచ్చే కలలు భవిష్యత్తులో జరిగే మంచి, చెడు ఫలితాలను సూచిస్తాయి. ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తాయి. ఈ నేపథ్యంలో మీకొచ్చే కలలో డబ్బులు దొంగతనం అవుతున్నట్టు కనిపిస్తే నిజ జీవితంలో ఎలాంటి ప్రభావం పడుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో మీరు డబ్బు దొంగిలించడాన్ని చూడటం వల్ల అశుభ ఫలితాలొస్తాయి. ఇలాంటి సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాబోయే కాలంలో మీరు ఆర్థిక నష్టాలను చూడాల్సి వస్తుంది. అదేవిధంగా మీరు తీసుకున్న ఓ నిర్ణయం వల్ల పెద్ద నష్టం సంభవిస్తుంది. మీరు నిజ జీవితంలో ఏదైనా పత్రంలో సంతకం చేయబోతుంటే దాన్ని జాగ్రత్తగా చదివిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. కలలో ఫోన్ దొంగిలించబడటం. మీకు వచ్చే కలలో ఫోన్ కోల్పోయినట్టు కనిపిస్తే అది కూడా చెడు సంకేతంగా భావిస్తారు. ఇలాంటి కలలు వచ్చినప్పుడు సమీప భవిష్యత్తులో మీరు చేసే ప్రణాళికల్లో కొన్ని తప్పులు జరగొచ్చు. మీరు చేసే పనుల్లో ఎవరైనా అడ్డంకులు ఎదురయ్యేలా చూస్తారు. అందుకే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరిపైన నిఘా వేసి ఉంచాలి. బంగారం లేదా విలువైన వస్తువులను కోల్పోతున్నట్టు మీకు వచ్చే కలలో నగలు లేదా మీ నగలు దొంగిలించబడినట్లు చూడటం అంటే మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. అంతేకాదు, మీకు వ్యతిరేకంగా ఏదైనా కుట్ర కూడా చేయాలనుకుంటారు. ఇలాంటి సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ కాలంలో బంధువులు, స్నేహితుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పాల ఉత్పత్తులు దొంగిలించబడితే మీకు వచ్చే కలలో పాలు లేదా పాల ఉత్పత్తులు, స్వీట్లు దొంగిలించబడటాన్ని చూస్తే మీ నిజ జీవితంలో ఏదో ఒక రకమైన శూన్యతను లేదా లోపాన్ని ఎదుర్కొంటున్నారని, వీలైనంత త్వరగా దాన్ని అధిగమించాలనుకుంటున్నారని అర్థం.
అంటే ఏదైనా పనిని పూర్తి చేసేందుకు మీరు చాలా కష్టపడుతున్నారని, అయితే అది నెరవేరడం లేదని అర్థం. పాదరక్షలు దొంగిలించబడితే మీకు వచ్చే కలల్లో చెప్పులు దొంగిలించబడినట్లు మీరు చూస్తే అది చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. మీ పాదరక్షలు ఆలయంలో దొంగిలించబడినట్లు కలలు గంటే మీ ఉద్రిక్తత మరింత పెరుగుతుంది. మీరు హడావుడిగా ఉద్యోగం చేస్తుంటే మీ పనికి ఆటంకాలు ఏర్పడొచ్చు. ఈ వీడియో గురించి మరింత సమాచారం మన ఛానల్లో ఉంది, చూడండి.